హాయ్ ఫ్రెండ్స్, ఉదయాన్నే టీ టీ తాగే అలవాటు ఉండాలి, చేసుకోవాలి. ఎందుకంటే పాలలో కాల్షియం ఉంటుంది, టీ పొడిలో కూడా కొన్ని పోషకాలు అంటూ ఉంటాయి. ఇదిగోండి పుదీనాకు నాలుగు వేసుకున్నాను నేను. కొద్దిగా ఒక చిన్న spoon tea powder, tea powder తర్వాత కొద్దిగా ఇదిగో లవంగం చెక్క ఇలాచితో చేసుకున్న ఉండ సగం పగలగొట్టి ఆ టీలో ఆ మరుగుతున్న దాంట్లో ఆ సగం చెక్క అయితే వేసాను. గొంతులో కఫం, వైరస్ ఇలాంటివన్నీ తగ్గిపోతాయి ఫ్రెండ్స్. నేను ఈ టీ తాగటం వల్ల నేను వేసిన అన్నీ కూడా దేనికి సంబంధించి ఎన్ని ఆరోగ్యానికి దేనికి పనికి వస్తుంది అనేది కూడా అన్నిటికీ పనికొచ్చే విధంగా మెడిసిన్ ఇది. ఇది పొద్దున్నే తాగే మనం టీ కప్పుతో తాగే మెడిసిన్ తాగుతున్నాం అనుకోవాలి, టీ కాదు మనం తాగుతుంది. నేను వేసినవి అవి అన్నమాట. అటువంటి పోషకాలు వచ్చాయి వేసుకొని నేను పొద్దున్నే ఫస్ట్ టైం టీ ఒక కప్పు తాగిన గంట తర్వాత నేను టిఫిన్ గురించి ఆలోచిస్తాను. ఆరింటికి టీ తాగుతా, ఎనిమిదింటికి టిఫిన్ చేస్తా. ఇవి నా అలవాట్లు. లవంగం చెక్క ఇలాచి గొంతు కఫం దగ్గు వాటన్నిటికీ పనిచేస్తుంది. ఇదిగోండి ఒక కప్పులో వేసుకొని చిన్నగా తాగుతా నేను.